తెలంగాణ హైకోర్టు సంబంధించిన న్యాయమూర్తి కూడా తెలుగులో ట్రాన్స్లేట్ చేసి తీర్పును పెట్టాడు. అలానే manmadharao లాంటి వాళ్ళు కూడా కొన్ని తీర్పులు ఇచ్చారు.
అవును.
అది ఒక ప్రధాన భూమికగా ఈ రోజున తెలుగులోనే తీర్పులు, తెలుగులోనే టైప్ చేయటాలు, ఈవెన్ సర్క్యులర్స్ కూడా ప్రభుత్వం జారీ చేసేటువంటి సర్క్యులర్స్ కానీ, లేకుంటే న్యాయ వ్యవస్థ జారీ చేసే సర్క్యులర్స్ కానీ అన్నీ కూడా తెలుగులోకి ప్రా ప్రచురించి తెలుగులో ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
ఇతర రాష్ట్రాలని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం మరింత ఉంది. కాబట్టి ఏదేమైనప్పుడు కూడా ఇక్కడ తెలుగులో వాదనలు కానీ, ఒకవేళ ఒక కంప్లైంట్ ఫైల్ చేయాలి అంటే తెలుగులో ఇంగ్లీష్లో చేస్తే పార్టీకి సంబంధించినటువంటి తెలుగు ఏమేమి అంశాలు దాంట్లో లేవు అనే అవగాహన ఆయనకి కలుగుద్ది. ప్లీడర్ గారు ఇదిగో ఇది లేదు, ఈ పాయింట్ లేదు అని అంటే అప్పుడు యాడ్ చేసుకోవడానికి అవకాశం ఏర్పడుద్ది.
హ్మ్.
అదే ఇంగ్లీష్లో టైప్ చేస్తే అవకాశం ఏర్పడే అవకాశాలు ఉండవు.
ఓకే.
కాబట్టి డెఫినెట్ ప్రభుత్వం కూడా న్యాయ పాలనలను కూడా తెలుగులో తీర్పులు కానీ, రికార్డింగ్ చేసే పరిస్థితి కానీ, అలానే న్యాయవాదులు కోర్టుల్లో వేసేటువంటి పిటిషన్లు తెలుగులోనే వేసే విధంగా కానీ, ఈ విధంగా కనుక కొంత మార్పులు తీసుకురాకపోతే, ఎందుకంటే హైకోర్టు జడ్జెస్లో కూడా దాదాపుగా అత్యధిక మంది ఆంధ్ర వాళ్ళే, తెలుగు వాళ్ళే ఉన్నారు.
అవును. రైట్.
కాబట్టి పెద్ద ప్రాబ్లం వస్తుందని మనం చెప్పలేము. ఈ రోజున ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇతర రాష్ట్రాల నుంచి రాష్ట్రాలకు వచ్చినప్పుడు ఇక్కడ ఈ ఆంధ్ర భాషను నేర్చుకోవటం లేదా
అవును. నేర్చుకుంటున్నారు.
కదా. కాబట్టి ఇతర రాష్ట్రాల న్యాయమూర్తులు వచ్చినప్పటికీ వాళ్ళు నేర్చుకుంటారు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ తెలుగుని ఎందుకో నిర్లక్ష్యం చేస్తా ఉన్నాం ఏ ప్రభుత్వాలు వచ్చినా కానీ. కాబట్టి తెలుగుని తెలుగుని నిర్లక్ష్యం చేయకుండా, ఈవెన్ ఎందుకని ప్రభుత్వాలు జారీ చేసే జీవోలు ఇంగ్లీష్లో ఎందుకు ఉండాలి? ప్రజలకు అర్థం అవ్వాలి కదా,
అవును. అవును. అసలు ప్రజల గురించే కదా వాళ్ళ జీవోలు రిలీజ్ చేసేది.
ప్రజా భాష ఉండాలి కదా. ప్రజల కోసం చేసినప్పుడు ప్రజలకు అర్థం కాని భాషలో ఎందుకు పెట్టాలి మనం? అలానే హైకోర్టు సర్క్యులర్స్ కూడా అన్ని ఇంగ్లీష్లో వస్తాయి, ఎందుకు ఇవ్వాలి?
అవును.
తెలుగులో ట్రాన్స్లేట్ చేసి పంపొచ్చు కదా. కాబట్టి తెలుగు యొక్క ప్రాముఖ్యతను గుర్తించటంలో సరిగా వ్యవహరించట్లేదు ఇక్కడ అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక ఎన్టీ రామారావు గారు గుర్తించారు, దానికి తగ్గట్టు చర్యలు తీసుకున్నారు. దాన్ని ఫాలో అప్ చేసేవాళ్ళు కొదవడంతో అది అంతటితో ఆగిపోయిందని.
ఈ పరిస్థితులు వచ్చినాయి అంటారా?